గోదావరిఖనిలోని జవహర్లాల్ నెహ్రూ క్రీడా ప్రాంగణంలో మార్నింగ్ వాకర్స్తో కలుస్తూ కష్టసుఖాలు తెలుసుకుంటూ 13న జరిగే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణని చేతి గుర్తుపై ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు.
స్వతంత్ర భారతదేశాన్ని ఇవాళ స్వతంత్రం లేకుండా మరి ఈ రిజర్వేషన్ తీయడానికి ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి వస్తా ఉన్నాయి. వారందరూ ఒకటే. మొన్నటి వరకు సింగరేణి ప్రైవేటీకరణ చేయాలన్నది బీజేపీ బీఆర్ఎస్ కలిసే కదా. మీరందరూ కూడా చూస్తారు పార్లమెంట్ లో. ఈ రోజు వచ్చి మాట్లాడతాడు ఆయన, ఈ ఊరు సింగరేణి ప్రైవేటీకరణ అయితే అని చెప్పి. సిగ్గుందా నోరా, ఆ తాటి మట్టనా నాలుకనా అని అడుగుతున్నా. మీరందరూ కూడా గమనించాలి, బండ అబద్ధాలు ఆడి ఈ ఊరు బాగా పూర్తిగా విధ్వంసానికి గురైతుందని చెప్తాడు ఆయన. ఆయన చేసింది ఈ ఊరిని బొందల గడ్డ, ఆ కనబడే గుట్టలు ఆయన చేసిన పుణ్యమే. దాంట్లోకెళ్ళి వెళ్ళే దుమ్ము, దాంట్లోకెళ్ళి వెళ్ళేటువంటి విషవాయులతో చచ్చిపోయేది మనం. దానికి కారణం కేసీఆర్. ఫస్ట్ మా గోదావరిఖని రామగుండం ప్రజలకు ముక్కు నేలకు రాసి నీ దొడ్డు ముక్కు అరిగే వరకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే మనకు తీరని అన్యాయం చేసిండు. రామగుండంలో పౌరసేలే, బొగ్గు బాయిలను ప్రైవేటీకరణ చేసిండు, చనిపోయిన ఆదుకోలే, దోపిడీ జరుగుతుంటే చూస్తూ కూర్చున్నాడు. ఇలా అధికారంలో ఉండి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వారి యొక్క బాగోగులు చూడలే, పేదవారికి ఇల్లు ఇవ్వలే, ఇల్లు కట్టిన ఇళ్ళ ప్రభుత్వం వస్తున్నాడు. అక్కడ పైన దేవుళ్ళు ఉన్నట్టు ఈ రామగుండం, ఇది రామగుండం. ఇక్కడ రాముడు సీత మన తల్లిదండ్రులాగా వారి వంశం మనది. ఇక్కడ రాముడు ఉన్నాడు. ఎవడైనా మాట్లాడితే రాముడు అంటే తదాస్తు అంటాడు. అప్పుడే అన్నాడు, నేను ఎమ్మెల్యే అయిపోయినా కాంగ్రెస్ గెలిచింది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ రాముడి వంశమైన మనం, ఆ రాముడు ఆదర్శ రాముడు. ఈ ప్రాంతంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్, దళిత విభాగాలు, బలహీన వర్గాలు అందరూ నా వారు, నా కుటుంబం అని ఇలా రామగుండానికి రామగుండం పేరు పెట్టి ఆశీర్వదించిపోయింది. దుర్మార్గులు, రాక్షసులు, రావణాసురులు కొన్ని రోజులు వస్తారు. ఈ 60 సంవత్సరాల కాలంలో అదే జరిగింది. ఈ రోజు మంచివారు వచ్చిండు, ఆ రాముడు పంపిన ఆంజనేయుడు మీ భక్తుడిగా, మీ రక్షకుడిగా వచ్చిండు, మీ కుటుంబ సభ్యుడు మక్కాన్ సింగ్ రాష్ట్ర. ఇవాళ మీకు మాటిస్తున్నా, ఇవాళ రాముడు పేరు చెప్పు ఈ దేశాన్ని అమ్మడానికి, ఇవాళ చట్టాలను, కార్మిక చట్టాలను తీసుకొచ్చి మన అందరిని తొక్కడానికి, రైతుల చట్టాలు తెచ్చి అదాని అంబానీలకు అప్పచెప్పి ఉన్న భూములు గుంజుకొని అక్కడ ఉన్న రైతుని అక్కడ కూలిగా చేసే ప్రయత్నంలో ఇవాళ ఉద్యమించాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది.
ఆ సమయం మరి ఇక్కడ నాకు తెలుసు వంశీ భారీ మెజార్టీతో గెలుస్తా ఉన్నాడు. కానీ నాకు 1,00,000 ఓట్లు వేసినట్టుగా 2 లక్షల ఓట్లు వేసి ఏపించి మీరందరూ బాధ్యత తీసుకొని రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి నేను గట్టిగా నిలబడి నేను మా రామగుండం ప్రజలం ఇవాళ 2 లక్షల ఓట్లతో మెజార్టీతో గెలిపించినాం. మాకు ఎన్టీపీసీ కాదు, ఇంకో ఇండస్ట్రీ కావాలి. సింగరేణిలో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయాలి. మాకు నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ ప్రాంతాన్ని, నగరాన్ని స్మార్ట్ సిటీగా చేయాలి. ఒక 2000 కోట్లు కావాలి అని గట్టిగా బల్ల గుద్ది మాట్లాడడానికి నేను ఎంపీతో పాటు మా శ్రీధర్ బాబు మంత్రి గారు తీసుకొని రేవంత్ రెడ్డితో పోయి గట్టిగా మాట్లాడే ధైర్యాన్ని, హక్కును కల్పించే బాధ్యత మీరందరూ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీ చేగుర్తు ఓటు ఇప్పించే కార్యక్రమం చేయాలని చెప్పి మీ అందరినీ శిరస్సు వంచి చేతులు జోడించి దయచేసి కోరుతా ఉన్నా. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నేను చేస్తున్న పనిలో నాకు సహకరించి నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా.